నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో విద్యారంగం అభివృద్ధికి దోహదం చేస్తూ ప్రతిభ పాటవాలే భూమికగా ఉపాధ్యాయ నియామకాలు చేపట్టిన ఘనత కూటమి ప్రభుత్వానిదేనని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు. ఆదివారం రావులపాలెంలో మెగా డిఎస్సిలో ప్రతిభ చూపి ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన కొత్తపేట నియోజకవర్గానికి చెందిన అభ్యర్థులను సత్కరించే కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా టీడీపీ అధ్యక్షురాలు, రాష్ట్ర బీసీ వెల్ఫేర్ చైర్మన్ రెడ్డి అనంతకుమారి పాల్గొన్నారు.
విద్యారంగం కూడా పరిడులతో రోజుల దగ్గరకు వచ్చాయి. మరి అసలు విద్యారంగం గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవడం అనేది అవసరం లేదు, లేదా వీళ్ళ తల్లికి వందనం వేస్తున్నారు, చదువుకునే పిల్లలకి కొంత ప్రభుత్వ సహాయం వచ్చింది, కార్పొరేట్ స్కూల్లోనే ఎక్కడో చదివించుకుందాం అనే ఆలోచనలు మళ్ళా పిల్లల తల్లిదండ్రులు ఆలోచించే పరిస్థితి ఈనాడు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. దానికి మరి గతంలో 2019 ముందు నీతి ఆయోగ్ అనేది మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ. మరి ఆ గత ప్రభుత్వం 2019 మూడో స్థానంలో ఉంటే మన విద్యారంగం అది 19వ స్థానానికి పడిపోయింది 2024 నాడు. ఇది మన దేశంలోనే మన రాష్ట్రం ముందులో ఉండేది. అటువంటిది మళ్ళా మన మొదటి స్థానాల్లోకి రావడానికి ఇప్పుడు లోకేష్ గారి యొక్క సంస్కరణలు కూడా ఉపయోగపడాలని, ఎందుకంటే ఈ సమాజాన్ని రూపొందించే రూపకల్పన చేసే పెద్దల్లో మీరు, తల్లి తండ్రి తర్వాత గురుతరమైన బాధ్యతలు ఉన్న మీరు, అంటే మన ఉపాధ్యాయ లోకం ఇదంతా కూడా ఈ యొక్క అటువంటిది దాన్ని ఆయన టేకప్ చేయటం, ఇవాళ స్కూల్ అన్నీ కూడా ఉత్తీర్ణ శాతాలు పెరగడం లేదా హాజరు పెరగడం, స్కూళ్ళన్నీ ఆఖరికి ఏంటంటే పిల్లలు తగ్గిపోయి మొత్తం స్ట్రెంత్ తగ్గిపోయి కార్పొరేట్ స్కూల్ వెళ్ళే పరిస్థితుల్లో ఈయన విద్యామందిరికి వచ్చారు. మళ్ళీ రీస్ట్రక్చరింగ్ మొదలైంది. ఇవాళ గవర్నమెంట్ స్కూల్ మళ్ళీ పుంజుకుంటున్నాయి, మళ్ళీ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే సరైన వాళ్ళు సరైన అవగాహనతో పనిచేసినప్పుడు ఇది సాధించగలుగుతాం. ఇవాళ మీరు అందరూ బిఎడ్ డిఎడ్ చదువుకుని ఉపాధ్యాయులు అవ్వాలని కోరుకున్నారు. అది ఈరోజు మీరు సక్సెస్ చాలామంది అయ్యారు, ఇంకా ఉన్నారు. మళ్ళీ డిఎస్సి కూడా రేపు మార్చిలో ఉంటుంది.
మరి యువత భవిష్యత్తుకి ఇది, ఎందుకంటే మీరు యువత రావటం అనేది రాష్ట్ర భవిష్యత్తుకి పునాది. యువత అనేది మీరు రావటం, కొత్త తరం రావటం అది రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే యువత ఉందనుకో మీ భవిష్యత్తుకి పునాది పడితే అది రాష్ట్ర అభివృద్ధి. అది చక్కటి యొక్క ఆ మాట ఇచ్చిన ప్రకారం లోకేష్ గారు డిఎస్సి కూడా కండక్ట్ చేయటం, మీ అందరికీ అందులో సెలెక్ట్ అవ్వటం చాలా బాగుంది. ఇవన్నిటిని కూడా ఇంకా బాగా విద్యారంగం ముందుకు వెళ్ళాలని మరొక డిఎస్సి నిర్వహిస్తానన్నది వారికి కూడా లోకేష్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి గతంలో చూసాం మనం, టీచర్లు అంటే బ్రాందీ షాపులు కూడా కాపలా పెట్టారు. మీరు గవర్నమెంట్ ప్రభుత్వ దుకాణాల దగ్గర టీచర్లు, లేకపోతే టాయిలెట్స్ రెస్పాన్సిబిలిటీ అవసరమైతే టీచర్లు కూడా కడుక్కున్న బాత్రూమ్లు కూడా కడుక్కునే పరిస్థితి కూడా తీసుకొచ్చారు. అవన్నీ చక్కదిద్దింది ప్రభుత్వం అనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా. వీటికి తగ్గట్టుగా మీరు కూడా మరి ఇక్కడ ఏదైతే డిఎస్సి టెట్ మళ్ళీ నిర్వహిస్తానన్నారో ఇవన్నీ మరి ఒక ప్రభుత్వం పరమైన కృషి ప్రభుత్వం జరుగుతూ ఉంది. అనేక సంస్కరణలు వచ్చాయి. ఇంకా చాలా టీచర్స్ మన జూనియర్ కాలేజీ 3619 కాంట్రాక్ట్ లెక్చర్స్ని పునరుద్ధరణ చేశారు. 90 మంది ఎస్టీ యువత ఉపాధ్యాయులను వేశారు. కస్తూర్బా గాంధీలో బాలికల విద్యాలయంలో 729 నాన్ టీచింగ్ స్టాఫ్ని భర్తీ చేశారు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అటువంటి పవిత్రమైన వృత్తిని మీరు ఎంచుకుని మీ లక్ష్యాన్ని మీరు సాధించి ఈ రోజున రేపటి రోజున రేపు మీరు ఆ లక్ష్యాన్ని సాధించి ఆ వృత్తిలోకి మీరు అడుగుడుతూ ఈ సమాజానికి ఉపయోగపడే మంచి పిల్లల్ని రేపు తయారు చేయడం కోసం, వారిని తీర్చిదిద్దడం కోసం ఒక బలమైన పునాది ఈ సమాజ నిర్మాణానికి వేయడం కోసం మీరు పాత్రధారులు అవుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందపడుతూ ఉన్నాం. మంది అంటే మిగతా నియోజకవర్గాల కంటే బాగానే మన వాళ్ళు ఎక్కువ సాధించారని నేను అనుకుంటా ఉన్నాను. చాలా తక్కువ సంఖ్య కాదు 68 మంది అంటే. మరి అటువంటి గొప్ప ఫలితాలను మీరు అందరూ సాధించడానికి రేయింబవల్లో మీరు శ్రమించుంటారు, ఎంతో కష్టపడి ఉంటారు, తపన పడి ఉంటారు అనేది మాత్రం అంటాను. ఎందుకంటే చాలా మంది కలిసినప్పుడు ఎప్పుడు ఉంటుందండి డిఎస్సి, మీకు ఈ గత 5 ఏళ్లలో డిఎస్సి లేదు, మీకు తెలుసు. గత 5 సంవత్సరాలు. ఆనాడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 94లో ఎమ్మెల్యేగా స్కూల్కి వెళ్తే మండలంలో ఎంతమంది టీచర్లు అండి, శాంక్షన్ ఎంతమంది అంటే 150 మంది 200 మంది చెప్పేవారు. ఎంతమంది ఉన్నారండి? 50 మంది ఉన్నారండి. ఇప్పుడు నేను 94లో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాక ప్రతి మండలం రివ్యూ చేస్తున్నప్పుడు ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని, మనకి మండలం ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి, ఎంతమంది ఉపాధ్యాయులు మనకంటే 150 నుంచి 200 ఉండి అది అలాగా ఉండేది ఆ రోజు పరిస్థితులు. అవన్నీ కౌన్సిలింగు, మెరిట్, ప్రతిభ ఇవన్నీ వచ్చాక గవర్నమెంట్ స్కూల్ పుంజుకున్నాయి. చాలా ఎందుకు చెప్తానంటే చాలా తరం మారిపోయింది. ఇప్పుడు 2.5 దశ 3 దశాబ్దాలు అయిపోయింది, చాలా మందికి తెలియదు. దాని చేత ఈ రెండు మాటలు కొంచెం టైం తీసుకుంటున్నారు. అది ఆ తరం మారిపోయి ఎడ్యుకేషన్ విధానంలో మార్పు వచ్చింది, క్వాలిటీ ఎడ్యుకేషన్ వచ్చింది. మెరిట్ మీద ఉన్న స్టూడెంట్స్ కార్పొరేట్ స్కూల్ని ధీటుగా ఎదుర్కొని పనిచేసే స్థాయికి మన గవర్నమెంట్ స్కూళ్ళు వచ్చాయనేది అప్పటి నుంచి నా అబ్జర్వేషన్. మీలాంటి వాళ్ళు అందరూ మెరిట్ మీద వచ్చారు.
కమిట్మెంట్తో పనిచేశారు, బాగా చదువులు చెప్పారు. ప్రభుత్వ స్కూల్లో పిల్లలు మీకు అందరికీ తెలియదు, పేదవారు ఉంటారు, ఎస్సీబీసీ వర్గాల వారు ఎక్కువ ఉంటారు. ఓపుకున్నవాడంతా కార్పొరేట్ స్కూల్కే పంపుతాడు. అటువంటిది స్కూల్ కూడా పోటీ పట్టడం మొదలెట్టాయి. అటువంటి విద్యా విధానం చంద్రబాబు మళ్ళా తర్వాత కాలక్రమేణా రాజకీయ నిర్ణయాలతో ఇబ్బంది పడతాం. ఇంకా లాస్ట్ ఇయర్ 5 ఏళ్లలో కూడా ఏ విధమైన వేరే సొంత కార్యక్రమాలు లేదా దోపిడీ కార్యక్రమాలు అయ్యాయి తప్ప అభివృద్ధి స్వల్పం, హడావుడి ఎక్కువైంది. దాన్ని సరిదిద్ది మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, ఇలా విద్యామంత్రి లోకేష్ గారు, ప్రధానంగా లోకేష్ గారిని అభినందించాలి. విద్యామంత్రి తీసుకున్నప్పుడే ఆయన చాలా చొరవతో తీసుకున్నాడు. ఆయన విద్యామంత్రి తీసుకున్నాడు ఏంటి నేను అనుకున్నాను, ఎందుకంటే విద్య నాకు తెలుసు. ఎందుకంటే నాలుగు శాఖల కింద ఉండే విద్య, నలుగురు మంత్రులు ఉండేవారు, టెక్నికల్ ఎడ్యుకేషన్ లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్, సెకండరీ ఎడ్యుకేషన్, అలా రకరకాలుగా ఉండేవి. అవన్నీ కూడా ఎడ్యుకేషన్ బోర్డు కింద హెచ్ఆర్డి ఖాళీలు అంటే ఖాళీలు ఖాళీలు అనేవారు. ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే 40 మంది 50 మంది, అంటే అంత దారుణమైన పరిస్థితి నేను ఎరుగుతున్నాను 94లో ఎమ్మెల్యేగా అయినప్పుడు. రండమ్మా రండమ్మా. ఉపాధ్యాయుల్ని ఆనాడు నియమించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. 2 లక్షల మంది ఉపాధ్యాయుల్ని ఒక టెన్యూర్లో, అంటే నేను 2 టైమ్స్ ఎమ్మెల్యే అప్పుడు 94 to 2004 9.5 years ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు డిఎస్సీలు పెడతానే ఉండేవారు. అది కూడా ఏంటి, మేము సెలెక్ట్ చేసుకోవాలి టీచర్లు అప్పట్లో, ఇది జడ్పీ చైర్మన్ బాడీ ఉండేది, జిల్లా సెలక్షన్ బోర్డు అవన్నీ. అప్పుడు ఆ బాడీ చేతులు ఏదైనా 20 మార్కులు 25 మార్కులు వీళ్ళ చేతుల్లో ఉండి మేము చెప్పిన వాళ్ళకి చేసేవారు. చంద్రబాబు నాయుడు గారు తీసేసి అవన్నీ కూడా మెరిట్ బేసిస్ పెట్టారు. ఎక్కడ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ మెరిట్ బేసిస్. అలాగే ట్రాన్స్ఫర్స్ కూడా మా ఇష్టం, సంవత్సరం అయ్యేటప్పటికి ప్రతి సంవత్సరం ట్రాన్స్ఫర్లు ఉండి మా కోపం వస్తే ఎక్కడో చోట అడవుల్లో ఎంచుకోను, లేదా కావాలంటే పట్టుకొచ్చి పట్టణాల్లో పెట్టేవాళ్ళు. చాలా సమితులు ఉండేవి అప్పుడు. ఏదో అంటే మాస్టర్లు కూడా ఏడుకొండల గారు, ఇంకా మన వీరేష్ గారు, అయినవెల్లి సత్యబాబు గౌడ్ గారు బీజేపీ నాయకులు, కొత్తపేట సర్పంచ్ గారు భాస్కర్రావు గారు, బాబ్జీ గారు, ఇంకా చాలా మంది వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పాత్రికేయ మిత్రులు, ఇక ఈనాడు టీచర్లుగా సెలెక్ట్ అయిన వారి కుటుంబ సభ్యులు కూడా వారు కూడా వచ్చారు. వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయ. ఈనాడు విజయం సాధించినటువంటి మన సోదర సోదరి మళ్ళీ అనేటువంటి టీచర్స్ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మీరు టీచర్గా